ఎన్టీఆర్ జిల్లా నందిగామలో Janasena నాయకులు, కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో Janasena ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు సామినేని ఉదయభాను పాల్గొన్నారు. ఈ నెల పదహారున జరిగే Janasena పార్టీ విస్తృత స్థాయి సమావేశాన్ని విజయవంతం చేయాలని సామినేని ఉదయభాను అన్నారు. అలాగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ని గెలిపించాలని కోరారు.
బలం బలం అవుతుంది. మైనార్టీలు, ఎస్సీలు, బీసీలు, ఓసీలు అందరినీ బాగా దగ్గర తీసుకోవాలి. దగ్గర తీసుకుంటే బాగా ముందుకెళ్ళడానికి, స్థానిక సంస్థ ఎన్నికల్లో పోటీ చేయడానికి, అసెంబ్లీ ఎన్నికలు వచ్చినా కూడా మనం బలంగా ఉన్నామంటే మన షేర్ ఎక్కువ వస్తుంది. ఎందుకంటే నేను చేసినా, భాస్కరరావు చేసినా, సాంబశివరావు చేసినా, వెంకటేశ్వరరావు చేసినా, ఎవరు చేసినా రాజ్యాధికారం, అవునా కదా? మనం ఏదైనా అధికారం సాధించాలి, పది మందికి న్యాయం చేయాలి, గ్రామంలో మనం నమ్ముకున్న వారికి సేవలు అందించాలి, నమ్ముకున్న కేడర్ని బతికించుకోవాలి. అంటే మనకు కూడా రాజకీయంగా బాగా బలంగా ఉండాలి.